కర్నూలు జిల్లాలో sri raghavendra swamy మూడు వందల యాభై మూడవ ఆరాధనోత్సవాలను మఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థులు ధ్వజారోహణతో ప్రారంభించారు. ఇక ఉత్సవాల సందర్భంగా సంప్రదాయ పద్ధతిలో టీటీడీ అధికారులు శ్యామలరావు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం లక్ష్మీ పూజ, గోపూజ, అశ్వపూజ, గజపూజ, ధాన్య పూజ వంటి విశేష పూజలు పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థులు నిర్వహించారు. ఆరాధనోత్సవాల సందర్భంగా మంత్రాలయం sri raghavendra swamy మఠం రంగురంగుల విద్యుత్ దీపాలతో ఉత్సవాలకు శ్రీ మఠం అధికారులు ముస్తాబు చేశారు. ఈ ఉత్సవాలు తిలకించేందుకు దేశ నలుమూలల నుంచి భారీగా భక్తులు తరలివస్తారు.
ఈవో గారు పూజ్య శ్రీపాదుల వారికి వస్త్ర ప్రసాద ఈవో గారు పూజ్య శ్రీపాదుల వారికి వస్త్ర ప్రసాద ఈవో గారు పూజ్య శ్రీపాదుల వారికి వస్త్ర ప్రసాద.